చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగత కేయూర కమనీయ భుజాన్విత. పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికిదే నీరాజనం. మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు ఫస్ట్ రోజు కదండి, దేవీ నవరాత్రుల్లోని ఫస్ట్ రోజు. ఈరోజు నేను ఇంట్లో సింపుల్గా పూజ అది నేను ఎలా చేసుకుంటాను అదంతా మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. నేను ఇప్పుడు పూజ స్టార్ట్ చేసేటప్పటికే నేను ఇంట్లోకి అయితే ప్రిపేర్ చేస్తానండి వంట అదిని. అంటే ఇంకా ఈరోజు ఇద్దరు పిల్లలకి స్కూళ్ళు ఉన్నాయి, కాలేజీలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పి మొత్తం వంట అంతా ప్రిపేర్ చేసిన తర్వాత చేసుకున్నాం అనుకోండి, కొంచెం ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి మొత్తం అన్నీ అయిపోయి హాట్ బాక్సుల్లో పెట్టాను. ఇప్పుడు పూజ చేసుకున్నా మనకు ఒకవేళ 12 అయినా ఎంతైనా ఇంకో టెన్షన్ అనేది ఉండదు, అందుకని నేను చెప్తున్నాను. కానీ తెల్లవారి ముందు నిత్య దీపారాధన ఎలా చేసుకుంటానో అలా అయితే ముందు నా పూజ అయిపోయింది. ఇప్పుడు నేను అమ్మవారికి దేవీ నవరాత్రుల్లో నేను ఎలా చేసుకుంటానో పూజ మీకైతే చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈరోజు ఫస్ట్ రోజు అయితే మాత్రం నేను అమ్మవారికి నైవేద్యం ఏం వండుతున్నానో అది కూడా మీతోనైతే నేను షేర్ చేసుకుంటాను. ఇప్పుడు బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా?
ఇంకా నిన్న ఎలాగా అమావాస్య కదండి, మొత్తం క్లీనింగ్లు అయితే అయిపోయండి. దేవుడి మూల క్లీన్ చేసుకోవడం, బయట ద్వారబంధాలకి పసుపు రాసి బొట్లు పెట్టడం అన్నీ అయిపోయి. ఇంక ఈరోజు మార్నింగ్ పిల్లలకి మా ఆయన గారికి మొత్తం లంచ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత స్టవ్ అయితే నేను క్లీన్ చేసుకొని ఇంకొకసారి అయితే తుడుచుకున్న తర్వాత పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే అమ్మవారికి మనం మహానైవేద్యం కింద నేనైతే పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక గ్లాస్ కొలతలోని సగానికి పైగా బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. పావు వంతు అయితే మాత్రం అంటే 3 వంతులు బియ్యము, అలాగే ఒక వంతు అయితే పెసరపప్పు అయితే వేసుకోవాలండి. ఇది కరెక్ట్గా ఒక గ్లాస్ కొలత తీసుకున్నాం అనుకోండి, 4 గ్లాసులు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. అంటే మీ బియ్యం బట్టి నేనైతే మా దానికైతే 4 గ్లాసులు వేస్తున్నాను. ఒక గ్లాస్ ఎక్స్ట్రా అయినా పర్లేదు, కానీ 4 కన్నా తక్కువ వేసుకుంటే మాత్రం మరీ గట్టిగా వచ్చేస్తుందండి. స్వీట్ చేసుకున్నాం అనుకోండి కొంచెం మెతుకుల్లా ఉంటుంది. ఇంకా ఇది హాట్ పొంగల్ కదండి, మిరియాలు వేసి చేస్తాము. ఇది కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇది శుభ్రంగా 2 సార్లు కడిగిన తర్వాత 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని 4 విజిల్స్ అయితే వేయించుకోవాలండి.
ఇది విజిల్స్ అయితే వచ్చేలోపు నేనైతే పోపు అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ముందైతే వినాయకుడికి అయితే దండం పెట్టుకుంటున్నానండి, ప్రసాదం రెడీ చేస్తున్నానని చెప్పి. ఇదిగోండి 4 విజిల్స్ అయితే వచ్చాయి అన్నమాట. బాగా కుక్ అయిపోయింది. ఇదైతే బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మిరియాలు అయితే చూడండి, నేను ఒక 10 నుంచి 11 మిరియాలను అయితే చితగొట్టి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇందులోని ఒక 2 ఎండుమిరపకాయలు అయితే కట్ చేసి అయితే నేను వేసుకుంటున్నానండి. ఇంకా అలాగే ఇందులోకి నేను కరివేపాకు కూడా నేను వేసుకున్నాను. ఇంకా ఇందులోకి ఒక స్పూను, హాఫ్ స్పూను జీలకర్ర అయితే నేను వేసుకున్నానండి. ఈలోపు అన్నం అయితే నేను బాగా మెదుపుకుంటున్నాను. ఇది కుక్కర్ పెట్టేటప్పుడే నేను కొంచెం సాల్ట్ కూడా వేసానండి, ఇంకా క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇది మళ్ళీ వేడి చల్లారిపోయింది అనుకోండి, మళ్ళీ గట్టిపడిపోద్ది అని చెప్పి మెదుపుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్గా అయిపోద్దండి ఈ నైవేద్యం మాత్రం. ఇంకా అమ్మవారికి మనకి దేవీ నవరాత్రుల్లోని ఎక్కువ అన్నంతో చేసేదే, రైస్తో చేసేదే పెడతారండి ఎక్కువ. అంటే ఒకరోజు పులగము, ఒకరోజు చక్కెర పొంగలి, ఒకరోజు పులిహార, ఒకరోజు దద్దోజనము, ఇంకా అలాగండి. ఒకరోజు ఏమో క్షీరాన్నము, ఒకరోజు గూడ అన్నం అంటారు కదండి, బెల్లం వేసి వండుతారు. అలా అమ్మవారికి ఎందుకో కానీ ఇలాగా అన్నానికి సంబంధించిన నైవేద్యాలే రకరకాలుగా చేసి పెడతారు. ఇదిగో చూడండి, నేనైతే ఆవు నెయ్యితోనే పోపు అయితే పెట్టుకుంటానండి. ఇందులోని చిన్నగా కట్ చేసుకున్న తొక్క తీసుకొని అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా అలాగే గుప్పిడి జీడిపప్పును అయితే నేను తీసుకుంటున్నానండి. ఇంకా ఆవు నెయ్యి వేసి పోపు అయితే నేను పెట్టేసుకున్నానండి. ఇంకా ఈ పోపునైతే ఇందులో యాడ్ చేసుకోవడమేనండి, చాలా సింపుల్గా అయిపోద్ది. నేను ప్రతి సంవత్సరం దేవీ నవరాత్రుల్లో ఒకరోజు తప్పకుండా నేను అమ్మవారి గుడిలోనైతే కుంకుమ పూజ అయితే చేయించుకోవడానికి అయితే వెళ్తానండి. కానీ మిగిలిన అన్ని రోజులు నేను ఇంట్లోనే చేసుకుంటానండి పూజ. ఎందుకంటే నాకు ఇంకా ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా మా ఆయన గారు ఎక్కువ ఇంట్లో ఉండడం వల్ల, పిల్లలు చిన్నప్పటి నుంచి నాకు అవ్వకపోవడం, కాకపోతే నాకు సెంటిమెంట్ కొద్దీ ఒకరోజు కంపల్సరిగా ఒక్కరోజైనా అమ్మవారి గుడిలో చేయించుకోవాలి అనే సెంటిమెంట్తో నేను ఒక్క రోజుకైతే కుంకుమ పూజకు వెళ్తాను. కానీ మిగిలిన అన్ని రోజులు నేను ఇంట్లోనే అమ్మవారికి ఏ రోజు నైవేద్యం ఆ రోజు అయితే చేసి పెట్టి 2 పూట్ల దీపారాధన చేసుకొని మార్నింగ్ కంపల్సరిగా లలిత సహస్రనామ పారాయణ అయితే చేసుకుంటాను. అలాగే ఈవినింగ్ కూడా చేస్తానండి. ఇంకా మార్నింగ్ నేను నిత్య దీపారాధన అయితే చేస్తానండి. ఇప్పుడైతే ముందు మనం ఇదిగోండి అక్షింతలు రెడీ చేసుకున్నాను పూజ కోసమని. నెయ్యి ఇంకా పసుపు అయితే కలుపుకొని, ఆవు నెయ్యితోని పసుపు కలుపుకొని అక్షింతలు అయితే రెడీ చేసుకున్నానండి, బియ్యం కలుపుకొని. ఇప్పుడు దేవుడి మూలకైతే వెళ్ళిన తర్వాత మగవాళ్ళు అయితే కేశవాయ స్వాహ అనాలండి. ఆడవాళ్ళు అయితే మాత్రం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః అనుకొని చేయి కడుక్కున్న తర్వాత విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, ఇంకా అందరికీ తెలిసిన మంత్రాలే కదండి. అవి చదివిన తర్వాత అక్షింతలు తీసుకొని వాసన చూసుకొని ఉత్తిష్టంచు భూతపిశాచానాం ఏతహే భూమి భారకం ఏతే శాంబ విరోధేన బ్రహ్మధర్మన సమార్భ్యహే అనుకొని అక్షింతలనైతే మనం కూర్చున్న ఎడం వైపుకి మన చెయ్యి పైకి వెత్తి కిందనైతే వేసేయాలన్నమాట. నేను ఇంక అదంతా తీద్దామని అంటే నేను ఒక్కదాన్నే ఉన్నానండి, మొత్తం తీయడం అయితే అవ్వలేదు. మనం కూర్చునేటప్పుడంట కుడివైపు దేవతలు, ఎడంవైపు రాక్షసులు కూర్చొని ఉంటారంటండి. అందుకని చెప్పి మంత్రాన్ని చదివి అక్షింతలను అయితే ఎడం వైపుకు వెయ్యాలి. అంటే మనం పూజ చేసేటప్పుడు మనకి వాళ్ళంట అడ్డంకులను కల్పిస్తారంటండి. అందుకని చెప్పి అక్షింతల్ని వాసన చూసి అటు వేస్తారు. నేనైతే ముందు పసుపు వినాయకుడిని రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా అలాగే నేను అమ్మవారి స్వరూపంగా భావించుకొని మనం దుర్గా అమ్మవారినే మనం మనసులో తలుచుకొని, నా దగ్గర అయితే అన్నపూర్ణాదేవిది చిన్న విగ్రహం అయితే ఉందండి. ఇంకా అది నేను పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు ముందైతే ప్రాణాయామం చేసుకున్న తర్వాత, సంకల్పం చెప్పుకున్న తర్వాత గంట మోగించుకొని పువ్వులతోనైతే నీళ్ళైతే జల్లుకోవాలండి. విఘ్నాలు అవి ఏమీ లేకుండా గణపతికి ముందైతే పూజ అయితే చేసుకోవాలన్నమాట. ధ్యాయామి ఆవాహయామి అని గణపతికి అక్షంతలు పువ్వులు వేయాలి. మహాగణపతే నమః. ధ్యాయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి ప్రథమోపాద్యం హస్యమో రగ్యం సమర్పయామి ఆసమనీయం స్నానం సమర్పయామి వస్త్రం సమర్పయామి యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గంధం ధారయామి పుష్పం పూజయామి అక్షతయాం సమర్పయామి అని చెప్పి, ఇంకా అంటే మనం గణపతికి మొత్తం అన్నీ సమర్పిస్తున్నట్టు మొత్తం పూజనైతే చేసుకోవాలండి. ముందు గణపతి పూజ మెయిన్ కదండి, అందుకని నేనైతే చెప్తున్నాను అనమాట. మనము పంచోపచార పూజనైతే చేసుకున్నప్పుడు మొత్తం ధూపము, దీపము, నైవేద్యము, అక్షింతలు మొత్తం అన్నీ ఎలా సమర్పించుకుంటామో అలాగా మొత్తం అన్నీ చూపిస్తూ సమర్పించాలన్నమాట. ఇంకా ఫైనల్గా గణపతికి అయితే మనము అన్ని ఉపచారాలు చెప్పిన తర్వాత అగరబత్తులను అయితే వెలిగించుకొని ఇంకా అగరబత్తులతో కూడా ధూపాన్ని అయితే సమర్పించాలండి. అలాగే ధూపం చూపించిన తర్వాత దీపం దర్శయామి. అలాగే నైవేద్యం పెట్టి మనకి బెల్లం ముక్క అయినా పర్వాలేదు, నేనైతే మాత్రం కిస్మిస్లు అయితే పెట్టానండి. లేదంటే అరటిపళ్ళు అయినా పెట్టండి, ఏదో ఒకటండి, అరటిపండు అయినా పర్వాలేదు, బెల్లం ముక్క అయినా పర్వాలేదు, ఏవో ఒక పళ్ళునైతే సమర్పించాలి. ధూపం సమర్పించిన తర్వాత ఇంకా తాంబూలము, అక్షింతలు అన్నీ సమర్పిస్తున్నట్టు పువ్వులు అయినా పర్వాలేదు, అక్షింతలు అయినా పర్వాలేదు వేసి సమర్పించుకోవాలన్నమాట. ఇంకా హారతిని కూడా ఇచ్చుకోవాలండి గణపతికి.
ఇంకా మంత్రపుష్పం తీసుకొని ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి, మంత్రపుష్పం సమర్పయామి అని చెప్పి మొత్తం అన్నీ మొత్తం ముందు గణపతి పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసుకోవాలండి. నేను చేసే విధానం అయితే చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఇంకా అమ్మవారికి పూజ అయితే స్టార్ట్ చేద్దామండి. ఇంకా మనం వినాయకుడి పూజ అయిపోయింది కదా, ధ్యానం చేసుకోండి అమ్మవారికి. ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః. అమ్మవారు మన ఇంటికి వచ్చినట్టు భావించండి. నేను వరలక్ష్మి పూజ రోజు చెప్పాను కదండి, అమ్మని మనం ఆహ్వానిస్తూ ఇంట్లోకి అమ్మవారు మన ఇంటికి వచ్చి కూర్చున్నారని చెప్పి ఓం దుర్గాదేవి అయి నమః ఆవాహయామి, ఓం దుర్గాదేవి అయి నమః ఆసనం సమర్పయామి. ఇంకొకసారి వాటర్ అది చూపించి వదిలేసిన తర్వాత నేనైతే మొత్తం అంతా షూట్ చేయలేదండి, కాకపోతే నేను పువ్వులు పెడుతున్నది చూపిస్తూ మీకైతే చెప్తున్నాను అనమాట. ఓం దుర్గాదేవి అయి నమః పాదయోపాద్యం సమర్పయామి. ఓం దుర్గాదేవి అయి నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం దుర్గాదేవి అయి నమః ఆచమనం సమర్పయామి. ఓం దుర్గాదేవి అయి నమః పంచామృత స్నానం సమర్పయామి. ఓం దుర్గాదేవి అయి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం దుర్గాదేవి అయి నమః ఆచమనీయం సమర్పయామి. ఓం దుర్గాదేవి అయి నమః వస్త్రం సమర్పయామి. ఓం దుర్గాదేవి అయి నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం దుర్గాదేవి అయి నమః గంధం ధారయామి. ఓం దుర్గాదేవి అయి నమః కుంకుమ సుగంధ ద్రవ్యాలను కూడా సమర్పిస్తున్నట్టుగా లాస్ట్లోనైతే చెప్పిన తర్వాత తురీయవన సంభూతం నానాగణ మనోహరం ఆనంద సారభం పుష్పం గహ్యం మీది ముత్తమం. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః పుష్పం సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః ఆభరణం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి అయితే మనం అంగపూజ కూడా చేసుకోవాలండి. ఓం దుర్గాదేవ్యై నమః పాదౌ పూజయామి. కాత్యాయన్యై నమః ఉల్ఫం పూజయామి. మంగళాయే నమః జానుని పూజయామి. కాంతాయే నమః ఊరుం పూజయామి. భద్రకాళియే నమః కటిం పూజయామి. కపాలిన్యే నమః నాభిం పూజయామి. ధ్యానాయే నమః ఉదరం పూజయామి. శివాయే నమః హృదయం పూజయామి. వైరాగ్యే నమః స్తన్యం పూజయామి. లలితాయే నమః భుజత్తయం పూజయామి. స్వాహాయే నమః కంఠం పూజయామి. స్వధాయే నమః ముఖం పూజయామి. సునాసికాయే నమః నాసికాం పూజయామి. సునేత్రాయే నమః నేత్రే పూజయామి. రమాయే నమః కర్ణౌ పూజయామి. సింహవాహన్యే నమః లలాటం పూజయామి. రుద్రణ్యే నమః శిరః పూజయామి. శ్రీ దుర్గాదేవ్యై నమః సర్వానంగాని పూజయామి. ఇప్పుడు మొత్తం అంగపూజ అంతా కంప్లీట్ అయిపోయింది కదండి. ఇదంతా పూర్తయిపోయిన తర్వాత స్తోత్రాలను అయితే చదువుకుంటూ అదే లలిత కానీ, ఖడ్గమాల కానీ, సౌందర్యలహరి కానీ, ఇలా మూడాటిల్లో ఏదో ఒకటి అది చదువుకుంటూ ఇలా కుంకుమ పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పటి వరకు నేను చెప్పిందంతా చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఈ మూడాటిల్లో ఏదో ఒకటి, నేనైతే లలిత చదువుకుంటూ నేనైతే చేసుకున్నానండి. లలితా స్తోత్ర పారాయణ చేసుకుంటూ నేనైతే కుంకుమ పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ప్రతిరోజు మనం ఈ నవరాత్రులు అన్ని రోజులు ఇంట్లోని మనం పూజ చేసుకునేటప్పుడు ప్రతిరోజు తప్పకుండా మీరు సహస్రనామాలు కానీ అష్టోత్తరం కానీ ఖచ్చితంగా చదువుకోండి. చదువుకొనే కుంకుమార్చన అయితే చేసుకోండి. మన ఇంట్లోని ఇప్పుడు నిజంగా మీ దగ్గర ఏ విగ్రహం ఉన్నా లేకపోయినా పర్వాలేదండి. ఇప్పుడు పసుపు గణపతిని ఎలా చేసుకుంటున్నామో అలాగే పసుపుతో గౌరమ్మను కూడా చేసుకోవచ్చు అనమాట. చేసుకొని ఆ గౌరమ్మను పెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు అమ్మవారి ఫోటో అంటే దుర్గమ్మే కాదండి, ఏదైనా అమ్మవారే. అమ్మవారిది స్వరూపాన్ని ఏదో ఒకటి. ఇంకా నేనైతే చూడండి, నా దగ్గర అన్నపూర్ణాదేవి ఉన్నది, ఇంకా అదే చదువుకొని నేను ఇంకా ఆ అమ్మవారినే పెట్టుకొని ఆవిడనే దుర్గాదేవిగా భావించుకొని మనమైతే పూజలు అయితే చేసుకుంటాము. అంటే పంచోపచార పూజ మనం ప్రతిరోజు చేసుకుంటాం కదండి. పంచోపచార పూజ చేసుకోవచ్చండి. షోడశోపచార పూజ చేయాలి అని అయితే ఏమీ లేదండి. అంటే ధూపము, దీపము, నైవేద్యము మనం రోజు సమర్పిస్తాం కదండి. అలాగే ఇప్పుడు మనం కుంకుమ పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత శ్రీ దుర్గాదేవి అయి నమః ధూపమాఘ్రాపయామి, శ్రీ దుర్గాదేవి అయి నమః దీపం దర్శయామి, ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి, శ్రీ దుర్గాదేవి అయి నమః మహానైవేద్యం సమర్పయామి, అమృతమస్తు. ఓం ప్రాణాత్మినే నమః, అపానాత్మినే నమః, ధ్యానాత్మినే నమః, ఉదానాత్మినే నమః, సమానాత్మినే నమః, మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, అమృతమస్తు. ఓం పరబ్రహ్మణే నమః. ఓం ఉత్తరాపోషణం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనం. ఇప్పుడు తాంబూలం కూడా సమర్పించాలండి. దుర్గాదేవి అయి నమః తాంబూలం సమర్పయామి. ఇప్పుడు హారతినైతే ఇచ్చుకోవాలండి. ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం అనంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు మంత్రపుష్పం తీసుకొని పువ్వులు అక్షింతలు చేతిలో పట్టుకొని నమస్కారం అయితే చేసుకోవాలండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరీం యత్పూజితం మయా దేవీం పరిపూర్ణం తదాస్తుతే. ఇంకా నేను ఎప్పుడూ లలితమ్మకు పాడుకునే మంగళహారతిని అయితే పాడుతున్నానండి. అందుకే ఎంతసేపు అయితే హారతి అయితే ఇస్తున్నాను అనమాట. ఒకసారి మీరు కూడా నేను ఎలాగ పాడుతున్నానో ఒకసారి వినండి.
నీరాజనం శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిద నీరాజనం.
శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయికిద నీరాజనం. ముగ్గురమ్మలకు మూలపుటమ్మకు పెద్దమ్మకు ముత్యాలతో నీరాజనం. జన్మ జన్మములకు మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు జన్మలకు ఇచ్చేటి నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికిదే నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం.
ఇంకా నేను పాడిన మంగళహారతి పాట ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. నేను ప్రతిరోజు నేను లలిత అయితే చదువుకునేదాన్నండి. ఒక 41 రోజులు నేను ఒకసారి అయితే చదివాను అనమాట. అప్పుడు నేను ఇంకా ఈ మంగళహారతిని అయితే నేర్చుకున్నానండి. నేను ఇప్పుడు కూడా ప్రతి శుక్రవారం లలిత చదివేటప్పుడు ఈ మంగళహారతి పాట అయితే పాడుతాను. ఇంకా అమ్మవారికి హారతిని, నైవేద్యాన్ని అన్నీ నేను సమర్పించానండి. ఈరోజు నిజంగా నా పూజ అయితే నిజంగా అమ్మవారు స్వీకరించి బాలా త్రిపుర సుందరి లాగా వచ్చి నా ప్రసాదాన్ని అయితే స్వీకరించిందని నేను అనుకుంటున్నానండి. పూజ అయ్యే టైంకి అయితే ప్రియా ఉంటుంది కదండి, ఇంకొచ్చింది అనమాట. ఆంటీ ఈరోజు స్కూల్ సెలవు ఆంటీ అంటే ఇంకా అమ్మవారికి నివేదన చేసిన ప్రసాదాన్ని పెట్టి కుంకుమ బొట్టు అది పెట్టానండి. నాకైతే ఈరోజు ఎందుకో అమ్మవారు నా కోసమే వచ్చింది ప్రసాదం తీసుకోవడానికి అని అనుకున్నాను. ఈలోపు ఇంకా మా ఆయన గారు కూడా వచ్చారండి. ఇంకా తనకు కూడా హారతి అది తీసుకున్న తర్వాత తనకి కూడా కుంకుమ బొట్టు అయితే పెట్టానండి. పెట్టిన తర్వాత ఇంకా ప్రసాదాన్ని అయితే ఇచ్చానండి. నేను ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను. కాకపోతే ఎప్పుడు దేవీ నవరాత్రుల్లో నాకైతే ఆటంకం అయితే రాలేదండి. అంటే ఎందుకో మరి నేను చాలా సంవత్సరాల నుండి చేసుకుంటున్నాను కదా, ఇంకా నేనైతే అబ్జర్వ్ చేశాను, మీకు చెప్తున్నాను. నెక్స్ట్ మాకు కలసం కానీ అఖండ దీపం కానీ నేనైతే పెట్టనండి. ఎందుకంటే పెట్టామంటే చాలా నిష్టగా చేయాలి. ఇంకా ఇంటికి తాళం వేసుకొని బయటికి వెళ్ళడం అలాంటివన్నీ చేయకూడదండి. ఎవరో ఒకరు కనిపెట్టుకొని ఉండాలని అంటారు. ఇంకా అందుకని నేను ఎప్పుడు అలా పెట్టలేదన్నమాట. ఇంకా నా పూజ మొత్తం అంతా అయ్యేటప్పటికి మధ్యాహ్నం అయిపోయిందండి. ఇంకా మా ఆయన గారు వచ్చేటప్పటికి తనకైతే నేనైతే వడ్డించేస్తున్నానండి. ఇంకా భోజనాలు అవన్నీ చేసిన తర్వాత మధ్యాహ్నం అయితే ఇంక పడుకోనండి. ఈ దేవీ నవరాత్రులు అన్ని రోజులు మా వీధిలో కూడా అందరూ తెలుగేసి ఉంటారు, చాలా సరదాగా ఉంటుంది మా వీధిలో కూడాని.
ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఇంకా రేపటి మంచి వీడియోతో కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.